హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Today మనం టాపిక్ వచ్చేసి కోళ్ళు తినగలిగే ఆకుల్లో ఒక 10 రకాల ఆకుల గురించి ఈరోజు చెప్పుకోబోతున్నాం. ఎందుకంటే చాలామందికి ఏ జబ్బుకి ఏ మెడిసిన్ వాడాలో తెలియదు, వ్యాక్సిన్లు కూడా ఇన్ టైంలో వేయరు. సో అట్లాంటి వాళ్ళ కోసం, అలాగే ఇండోర్లో పెంచుతారు. ఇండోర్లో పెంచే వాళ్ళు అంటే ఒక 10 సెంట్లు 20 సెంట్లు లోపల పెంచుతారు కదా కోళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని కంప్లీట్గా చూడండి చివరి వరకు, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు నేను చెప్పే ఆకుల్లో ఒక 10 రకాల ఆకులు ఉంటాయి. ఆ 10 రకాల ఆకుల్లో వారంలో 3 సార్లు మనం కోళ్ళకి ఇచ్చుకున్నట్లయితే మన కోళ్ళకి ఎటువంటి జబ్బులు కానీ వైరస్లు కానీ వ్యాప్తి చెందేదానికి అవకాశం అయితే ఉండదు. ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు ఉండే ఆకులే. సో ఫ్రీ ల్యాండ్లో తిరిగే, అంటే ఓపెన్ ప్లేస్లో తిరిగే కోళ్ళు అయితే మ్యాక్సిమం అవే తినేస్తాయి. వాటికి తెలుసు ఏ ఆకు తినాలో, ఏ జబ్బుకి ఏ ఆకు తినాలో, ఏ టైంలో ఏ ఆకు తినాలో వాటికి తెలుసు. సో ఫ్రీ ల్యాండ్లో కాకుండా మామూలుగా తక్కువ ప్లేస్లో పెంచుకుంటారు కదా కోళ్ళు. ఆ కోళ్ళకి ఏంటంటే వాటికి ఆకులు దొరకవు ఆ ప్లేస్లో. సో అందువల్ల మనమే వాటికి అందించాలి. ఆకుల్లో వచ్చేసి ఫస్ట్ మొదటిది తిప్పతీగ. తిప్పతీగ ఇది పరిచయం అవసరం లేని ఆకు, ప్రతి ఒక్కరికి తెలుసు. తిప్పతీగ, అలాగే నేల ఉసిరి, కాకరాకు, మునగాకు, అలాగే తోటకూర, ఆకుకూరలో తోటకూర, పాలకూర, అలాగే గోంగూర పెట్టుకున్నా కానీ మంచిదే. పిప్పెంటికలాకు, వేపాకు, అలాగే తమలపాకు, ఇంకోటి గడ్డి కూడా తింటాయి బాగా. గడ్డి కూడా చాలా అవసరం కోళ్ళకి. ఈ 10 రకాల ఆకులు పెట్టుకుంటే వారంలో 3 సార్లు మనం కోళ్ళకి అందించుకున్నట్లయితే మన కోళ్ళకి ఎటువంటి రోగాలు వ్యాప్తి చెందడానికి అవకాశం లేదు. వైరస్లు కూడా మ్యాక్సిమం రావు. నేను ఈ ఆకులు ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి మెడిసిన్ ఇన్ టైంలో అందించలేరు. ఈ లివర్ టానిక్లు కానీ, అలాగే అల్బెండజోలా నులుపురుగుల మందు కానీ, అలాగే యాంటీబయాటిక్ ఎంట్రోఫ్లాక్సేషన్ కానీ ఇట్లాంటివి ఇవి ఉంటాయి కదా, అవి ఇన్ టైంలో అందించలేని వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళు సరదాగా బయటకు వచ్చినప్పుడు ఈ ఆకులు కనపడితే పీక్కొని వెళ్ళి మన కోళ్ళకి ఇచ్చుకుంటే వాటికి ఎటువంటి రోగం కూడా రాదు. కొన్ని కొన్ని కోళ్ళు అయితే చిన్నప్పటి నుంచి ఒకే చోట పెరుగుతుంది కదా, ఆ పెరిగినప్పుడు ఈ ఆకుల్ని తినకపోవచ్చు. సో అలాంటి వాటికి కంపల్సరీ పెట్టుకోవాల్సిందే. ఎండబెట్టేసి, ఆకుల్ని ఎండబెట్టేసి పౌడర్ రూపం చేసి ఫీల్డ్లో మిక్స్ చేసేసి, లేదంటే మిక్సీ కానీ రోడ్లో కానీ ఈ మిక్సీ పెట్టేసి దంచేసి మనం ఫీల్డ్లో మిక్స్ చేసేసి పెట్టుకోవడమే. ఈ ఆకులను అయితే కంపల్సరీ మనం కోళ్ళకి ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటేనే మన కోళ్ళు జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉండగలుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి విషయాలు ఇంకా ఫ్యూచర్లో చెప్తూ ఉంటాను. Okay friends, thank you, thanks for watching.